నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు వినడం, ఆయన మాటలు ధ్యానించడం మనకు చాలా శ్రేష్టమైన కృప. ఎందుకంటే దేవుని మాటలు ఎవరైతే పట్టుకుంటారో, ఆయన మాటను ఎవరైతే ఆశ్రయిస్తారో వారి జీవితంలో ప్రభు తప్పకుండా ఎనలేని గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన ఆశ్రయించిన తర్వాత తప్పకుండా నీకు మేలే జరుగుతుంది, కానీ కీడెంత మాత్రం నీ దరిదాపులకు రానే రాదు. చదువుకుందాం ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యాభై ఏడవ కీర్తన మొదటి వచనం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఇక్కడ దావీదు ప్రభు పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాడు. ప్రభువును ఆశ్రయించి ఆయన బతిమాలుకుంటున్నాడు. శత్రువులు నన్ను తరుముతున్నారు, శత్రువులు నా ప్రాణం తీయడానికి నన్ను వెంబడిస్తున్నారు, నా ప్రాణం తీయకుండా కాపాడే దేవుడు నీవే గనక నేను నీ పాదాలు పట్టుకుంటున్నాను. చూడండి, బహు భయంకరమైన శ్రమలో ఈ దావీదు ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. శత్రువుల బారి నుంచి, భయంకరమైన ఆ స్థితిలో నుంచి దావీదును బయటికి నడిపించాడు, విడిపించాడు, రక్షించాడు. ఈరోజు మనకు శ్రమ రాగానే, ఇబ్బంది రాగానే, సమస్య రాగానే మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం కదా. కానీ ప్రభు అంటున్నాడు, మీరు నా దగ్గరకు వస్తే, నన్ను వేడుకుంటే, నన్ను ఆశ్రయిస్తే నేను కూడా దావీదుకు చేసిన అద్భుతం మీకు కూడా జరిగిస్తాను. మీరుంటున్న బాధలో, మీరుంటున్న శ్రమలో, మీరుంటున్న ఇబ్బందిలో మిమ్మల్ని అద్భుతంగా బయటకు విడిపిస్తానని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సమస్యలో చిక్కుకుపోయావా? భయంకరమైన వేదనలో ఉన్నావా? దుఃఖంలో మూలుగుతున్నావా? అయితే నీకు ఒక శుభవార్త, ప్రభు పాదాలు పట్టుకుంటే తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, ఆశ్చర్యకార్యము జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన పాదాలు పట్టుకున్న ఏ ఒక్కరిని కూడా ఆయన తృణీకరించే దేవుడు కాదు, ఆయన త్రోసేసే దేవుడు కాదు. ఈ దావీదు ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు సౌలు చేతిలోంచి విడిపించాడు. శత్రువుల బారి నుంచి, భయంకరమైన ఆ స్థితిలో నుంచి ఆ యొక్క దావీదును బయటికి తీసుకొచ్చాడు. వారందరి భయంకరమైన ఆ యొక్క ఆయుధాల నుంచి దావీదుకు ఒక్క వేటు పడకుండా అద్భుతం చేశాడు. ఇక్కడ ఈరోజు నీ జీవితంలో అద్భుతం కావాలంటే ప్రభు సన్నిధికి వెళ్ళు, ఆయన పాదాలు పట్టుకో, నీ స్థితి అంతా ఆయనకు చెప్పు. ఆయన కరుణిస్తాడు, క్షమిస్తాడు, నీ వేదనంతా తొలగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం ప్రభా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ వేదనలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో అద్భుతం చేసి ఆ బాధలోంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆనాడు దావీదును రక్షించావు, విడిపించావు. ఈరోజు ఎవరైతే నీ పాదాలు పట్టుకుంటున్నారో వారందరి జీవితాలు కూడా అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డలు చేయబూనుకొని ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నా. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి కుటుంబాన్ని రక్షణలోకి నడిపించు. ప్రతి బిడ్డలకు స్వస్థత అనుగ్రహించు, సమాధానం కలిగించు, శ్రేష్టమైన నీ కృపతో నడిపించు. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాల్లో ప్రతి బిడ్డలను బాగు చేసి అన్ని విషయాలు నీ జీవ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.